Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? వారాహి నవరాత్రులు నాలుగవ రోజు ఉదయం. సో నిన్నటి వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ట్యూస్డే రోజు ఏకున నాలుగుకంతా లేసేసాను. జాక్ అయితే అసలు ఈ మధ్య భలే అల్లరైపోయినాడండి. నీళ్ళు ఇంటి ముందర కుళాయి కారుతుందనమాట. బకెట్ నిండు ఉన్నాయంటే చాలు నీళ్ళల్లా కింద పోసి తొక్కేస్తూ ఉంటాడు. ఇంకా నేను వాకిలి తీయగానే బయటకు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా సరే వాడి గురించి ఎందుకని ఇంకా అసలు కొట్టి బండలు వచ్చి స్నానం చేసేసి వచ్చేసాను. అమ్మ పాటలు అయితే పెట్టుకున్నాను, కాపీరైట్ వస్తుందని చెప్పేసి సాంగ్స్ సౌండ్ తీసేసాను అనమాట. ఈరోజు అమ్మకి అభిషేకం చేయాలనిపించింది, అందుకే తీసి అమ్మకి బయట అయితే పెట్టేసుకొని అమ్మ కూర్చునే ప్లేస్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టాను. కామాక్షి అమ్మకు, వారాహి అమ్మకు, అలాగే విగ్రహాలందరినీ తీసి పసుపు నీళ్ళతో కుంకుమ నీళ్ళతో అభిషేకం చేసుకుందాం అనిపించింది. నిన్నటి నుంచి ఒకటే ఎందుకో బుగులు లేపుతుంది అనమాట అమ్మ. రేపు అమ్మకు అభిషేకం, రేపు అమ్మకు అభిషేకం అన్నట్టుగా నా మనసులో అనిపిస్తుంది. సరే ఇంక అమ్మనే ఏమన్నా చెప్తుందో ఏమో అన్నట్టుగా చేసేసాను అనమాట. అసలు ఎంత బాగుందో కదా. చిట్టి గాజులు ఉంటే నా దగ్గర అమ్మకి 8 చేతులు ఉంటే 8 చేతులకు వేసేసాను. 6 చేతులకే వేసానులేండి, ముందరుండే 2 చేతులకు వేయడానికి రాలేదు. సో 6 చేతులకి చిట్టి గాజులు అయితే వేసేసాను అనమాట. గాజులు వేయటం వల్ల అమ్మ నిండుగా కనిపిస్తుంది, అమ్మ చేతులే కనిపించట్లేదు కదా. సో ఇలా కుంకుమ నీళ్ళతో పసుపు నీళ్ళతో చేస్తూ ఉంటే పొద్దున ఎంత సంతోషంగా అనిపించిందో. అభిషేకం చేసే కొద్దీ అమ్మని చూస్తూనే ఉండాలనిపిస్తుందండి నాకైతే కనుక. సో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఎలా చేసుకుంటున్నారు వారాహి నవరాత్రులు అన్నది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? సో అమ్మకు గాజులు నిండుగా భలే ఉన్నాయి కదా. ఇంకా తర్వాత కామాక్షి అమ్మకు కాళ్ళకి పసుపు పూసేసి ఆ తర్వాత ఆ పసుపుని కొంచెం నేను కూడా నా పుస్తలకు పెట్టుకొని నమస్కరించుకుంటానన్నమాట. సో అమ్మ పాదాలు తగిలినా చాలండి, మన జన్మ ధన్యమే. పాదాలు కూడా అవసరం లేదు, అమ్మ పాదాల దగ్గర ఉండేటటువంటి ధూళి తగిలినా కూడా మనకి అదృష్టం ఉన్నట్టే నిజంగా చెప్పాలంటే. అంతటి అదృష్టవంతులమో కాదో తెలియదు కానీ మొత్తానికైతే అమ్మకు సేవ చేసుకునే భాగ్యం నాకు ఇచ్చింది చూడు, అది అండి నిజంగా అదృష్టం అంటే నాదే. ఎందుకంటే ఈ అదృష్టం అందరికీ ఉండదు, అది కూడా ఇంత ఆనందంగా చేసుకోవాలి అంటే. సో అమ్మకై అమ్మ రావటం, అమ్మ నాకు నేనున్నాను అని నీకు నిదర్శనం చూపించడం అన్నది మామూలు విషయం కాదు. నా విషయంలో అయితే చాలా నిదర్శనాలు అయితే చూపించింది, అందుకే నేను అసలు అమ్మను వదలట్లేదు. ఇంకా వారాహి అమ్మకు కాళ్ళకి పసుపు కొంచెం మందంగా పెట్టాను అనమాట. ఎందుకంటే నేను మొన్న మెట్టెలు తీసుకున్నాను మన షాప్లో ఉండేటివి. ఆ మెట్టెలు ఇలా అమ్మకి పట్టీలాగా పెడితే బాగుంటుంది కదా అనిపించింది, అందుకే కొంచెం పసుపు మందంగా పెట్టానంటే అతుక్కుంటుంది అనమాట. పసుపు లేకుండా పెడితే అసలు అతుక్కోదు. ఇంక ఇవి పుస్తెలు వచ్చేసి మన షాప్లో ఉండేటివి ఉంటే తీసుకొచ్చి వేశాను. చాలా బాగుంది కదా. ఇంకా అమ్మకు అలంకరణ చేసి ధూపం వేశానో లేదో అసలు ఇంకా వచ్చి కూర్చుంది అమ్మ నిండుగా అలా, అంతే, ఇంకేం చెప్పనికి మాటలు లేవు. ఇంకా నేను అమ్మకి లలిత సహస్రనామం చేస్తూ ఉండగానే రాజేశ్వరి అక్క పూలు అయితే తీసుకొని వచ్చిందండి. పాపం 5:30కే ఫోన్ చేసింది, అక్క పూజ చేస్తున్నావా అని. అవునమ్మా అని చెప్పేసి అంటే పువ్వులు చూడండి ఎంత బాగా కట్టి తీసుకొని వచ్చిందో. నాకు నిన్న రాత్రే ఫోన్ చేసి చెప్పిందనమాట, అక్క రేపు పొద్దున్నే నేను పువ్వులు కట్టి తీసుకొస్తానని. నేనేదో కొన్ని తెస్తుంది అనుకున్నా, కానీ 2 మూరలంత మల్లెపూల మాల, గులాబీలు, తులసి మాలలేసి కట్టుకొని తెచ్చింది. అసలు ఆ పువ్వుల మాల వెయ్యగానే అమ్మకి ఎంత కళ వచ్చేసిందో నాకైతే అసలు నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. నేను వేసిన తర్వాత కూడా అమ్మని చూపిస్తాను చూడండి మీరు కూడా. నేను పొద్దున నార్మల్గా నేను పూలు తీసుకుంటాను కదా, ఆ పువ్వులు తీసుకొని అందరికీ ఖచ్చితంగా కామాక్షమ్మకు, వారాహి అమ్మకు, లక్ష్మీ అమ్మకు, సంతోషమ్మకు, లలితమ్మకు వేసుకుంటుంటే, కానీ ఈరోజు ఎందుకో తెలియదు నేను మర్చిపోయి అమ్మకి వేయలేదన్నమాట. ఎవరికి, మీనాక్షమ్మకు వేయలేదు. బుడిగిన తీసుకెళ్ళి కన్నయ్యకి వేశాను బయట. కన్నయ్యకి వేసిన తర్వాత లోపలికి వచ్చి చూస్తే అసలు మీనాక్షమ్మకు పువ్వులు లేవు. అరే ఎట్లెట్లా మర్చిపోయినాను, రోజు కట్ చేస్తా కదా అని చెప్పేసి అనుకొని, సరేలే అమ్మ నువ్వు రాజేశ్వరి అక్కతో తెప్పించుకుంటున్నావు కదా, సరే ఆ పువ్వులు పెడతానులే అని చెప్పేసి అనుకొని ఇంకా నేను పూజకు కూర్చున్నానో లేదో అక్క వచ్చిందనమాట. ఎంత బాగా కట్టుకొచ్చిందండి అసలు పువ్వులు మాత్రం. నాకైతే ఇంత నిండుగా కట్టడం రానే రాదు పువ్వులు. నేను కడితే కనుక కొంచెం పతలా ఉంటుంది, ఇంత నిండుగా రాదు. వేరే కట్టు కనుక కడితే వస్తుంది. చాలా బాగా కట్టింది. ఇంకా ధూపం వేసి అమ్మకు గులాబీలు పెట్టి పువ్వుల మాల వేసింటే అసలు ఉందండి అమ్మ. అందుకే నేను ఈరోజు వీడియో పెట్టక ముందుకే నా దిష్టి, రాజేశ్వరి అక్క దిష్టి, మా ఇంట్లో వాళ్ళ దిష్టి, మీ అందరి దిష్టి, ఎవరి దిష్టి తగలకూడదు అని చెప్పేసి అమ్మకి దిష్టి కూడా తీసేసాను అనమాట నేను. ఎందుకంటే అంత అందంగా కూర్చుంది అమ్మ దిష్టి తగిలేటట్టు. నేనే ఎన్నిసార్లు చూసింటాను, నా దిష్టి ఎక్కడ తగులుతుందో ఏమో అని చెప్పేసి నాకు భయం అనమాట. అందుకే నిన్న చాలాసార్లు దిష్టి తీశాను. ఇంకా పంచహారతి అయితే ఇచ్చేసాను అనమాట. అమ్మకి హారతి ఇస్తూ ఉంటే ఆ హారతి వెలుతురులో చూడాలనిపిస్తుందండి నాకైతే. అసలు పక్కకు కూడా కదలాలనిపించలేదు. ఎంతసేపు ఇచ్చుకున్నానో నేను హారతి అయితే. అంతా పెట్టలేం కదా, అంతా పెట్టామంటే కనుక లెంత్ ఎక్కువైపోతుంది, అందుకే కట్ చేసేసాను. ఆ తర్వాత అమ్మకు మొక్కి బయట కన్నయ్యకి వచ్చి చూపిస్తాను చూడండి. కామాక్షమ్మకి వేసే మాల ఈరోజు కన్నయ్య వేయించుకున్నాడు, కన్నయ్యకి బుద్ధి పుట్టించాడు. అసలు సడన్గా నేను కట్ చేసిన మాలను తీసుకొచ్చి బుడిగిన కన్నయ్యకి వేసేసిన. లోపలికి వెళ్ళి చూస్తే మీనాక్షమ్మకి లేదు, ఆ తర్వాత కామాక్షమ్మకి లేదు. సరేలే అయితే అని చెప్పేసి అనుకున్నా. ఇంక ఇంతలోపు లక్ష్మి లోపల అంతా బండలు తుడుస్తుంది. నేను కూడా కాళ్ళకి పసుపు పూసుకున్నాను అనమాట. పూజ ముందు కానీ పూజ తర్వాత కానీ ఖచ్చితంగా పూసుకుంటా, గుర్తుంటే పూజ ముందు పూసుకుంటా. ఈరోజు అమ్మకి అభిషేకం చేయాలి కదా, నేను కాళ్ళకు పసుపు పూసుకుంటే నా కాళ్ళు ముట్టుకొని అమ్మని ఎందుకులే ముట్టుకోవడం అన్నట్టుగా అమ్మకు పూజ అయిపోయినాక పూసుకుందామని పూజ అంతా అయిపోయినాక కాళ్ళకు పసుపు పూసుకొని కాఫీకి అయితే పెడుతున్నాను. సో ఇంతలోపు టైం 7 అయిపోయిందండి, అప్పుడే 7 వరకు పట్టింది. సో 7కు మహాభారతం వస్తుంటే పెట్టాను టీవీలో. యాక్చువల్గా టీవీలో 7:30కి వస్తుండే ఇంతకు ముందుకు, ఒక 1 వీక్ 2 వీక్ ముందు 7:30కి వస్తుండే. మేము 7:30కి పెట్టుకుంటుంటిమి. ఈ మధ్య సడన్గా రాకుంటుంటే ఎందుకబ్బా రావట్లేదు మహాభారతము అనుకున్నాం. తర్వాత మొన్న వారాహి నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి చూస్తే 7 గంటలకు పెట్టి చూస్తే మహాభారతం వచ్చింది. టైము స్కిప్ చేశారనమాట, ముందుకు పెట్టేశారు. ఇంకా అమ్మకు అభిషేకం చేసిన నీళ్ళు ఉన్నాయి కదా, నార్మల్గా ఫ్రైడే అయితే కనుక అట్లే పెట్టేస్తాను, చల్లను నేను. ఈరోజు ట్యూస్డే, సో పర్లేదులే అని చెప్పేసి ఇంకా అమ్మకు అభిషేకం చేసిన నీళ్ళు నేను కొంచెం తలపైన వేసుకొని, అమ్మ ఇచ్చిన పూలు పెట్టుకొని నేను కూడా ఆ నీళ్ళన్నీ కూడా చెట్లకైతే పోసాను అనమాట. ఇంకా అమ్మకు పెడతాను కదా పానకం, పానకం తీసానంటే నేను కానీ మా ఇంట్లో పిల్లలకి కానీ మా ఆయనకు కానీ ఎవరికో ఒకరికి వేస్తాం. ఇంతలోపు మేము బయటకు వచ్చేసరికి అమైరా తల్లి వాళ్ళ అమ్మమ్మని కిందికి లాక్కొని వచ్చేసింది అనమాట. కిందికి పోదనరా కిందికి పోదనరా అని చెప్పేసి ఎట్లా లాక్కొని వచ్చింది చూడండి, తనే నడిపించుకొని వెళ్తుంది వాళ్ళ అమ్మమ్మని. నవ్వొచ్చింది నాకు.
అమ్మాయిరా పొంగవో తాతకాడికి నడుచుకుంటావు పో. వాయి అబ్బా కష్టమే ఇంకా నీకు రోజు దించొచ్చే పని ఉంటుంది అక్క, ఎక్స్ట్రా పని ఇది ఇంకా నీకు. వీడియో తీస్తున్నా నేను. అక్కడ చూడు వాళ్ళ ఆనందం చూడు అసలు. ఇంకా బాగా కిందికి అలవాటు అయింది, ఇంకా 2 నాలుగు నడుచుకుంటూ వస్తుంది అసలు. వస్తుంది. అయినా బాగా నడుస్తుంది. ఒకటిగా నడుస్తున్నట్టుంది కదా. ఎందుకు నువ్వు అంత ఓర్చలేవు సార్?
అమ్మాయిరతో నేను ఆటలాడుతున్నా, అమైరాని పిలిచిన అస్సలు ఓర్చలేకుంటున్నాడు అండి జాకాడైతే. ఎన్నిసార్లు అరిచింటాడో, గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నాడు. అట్లే పెడదాం అనుకున్నా కానీ మహాభారతం సీరియల్ వస్తుంది, ఆ వాయిస్ అంతా పడింది అనమాట. కాపీరైట్ క్లైమ్ వస్తుందని చెప్పేసి వాయిస్ తీయాల్సి వచ్చింది. ఇంకా నేను బయటికి పోయి అమ్మాయిలతో కొంతసేపు ఆడుకొని వచ్చేసరికి మా కాఫీ అయితే వేడి అయిపోయింది. సూపర్ అంటే సూపర్ ఉందండి ఈరోజు కాఫీ అయితే, భలే తాగాలనిపించింది నాకైతే. చిక్కటి కాఫీ, మంచిగా పాలు, ఈరోజు చాలా బాగుండిందిలేండి. సో మొత్తానికైతే ఫుల్గా టీవీ సీరియల్ పెట్టుకొని సీరియల్ చూస్తూ తృప్తిగా కాఫీ తాగాను నేను ఈరోజు. అబ్బా అసలు చెప్తుంటేనే మీకు నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి నాకు తెలిసి. కాఫీ ప్రియులకు మాత్రమే నోట్లో నీళ్ళు ఊరుతాయిలేండి, మిగతా వాళ్ళకైతే ఊరవు. ఎందుకంటే నాకు టీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. సో కాఫీ అయితేనే తాగుతాను, అది కూడా ఫిల్టర్ కాఫీ అయితేనే. మళ్ళీ అవి గ్రీన్ లేబుల్, అదేమంటారు గ్రీన్ లేబుల్ కానీ, ఆ తర్వాత బ్రూ కానీ, ఇవి కూడా నాకు ఇష్టం ఉండదు.
ఫిల్టర్ కాఫీనే బాగుంటుంది. సో మొత్తానికి తాగుతూ నేను లక్ష్మి కూర్చొని సీరియల్ చూసుకుంటా ఎంజాయ్ చేసాము. తర్వాత వచ్చేసి ఇంకా షాప్కి వెళ్ళాలి కదా, టైం వచ్చేసి ఇప్పుడు 9 అవుతుంది. ఇంకా రెడీ అవుదాము అని చెప్పేసి రెడీ అవుతున్నాను. 9 కాదు 10 అవుతుంది. ఇంకా మధ్యలో నేను ఎక్కడ వీడియో షూట్ చేయలేదు కాఫీ తాగిన తర్వాత. ఇంకా రెడీ అవుతున్నాను. రెడీ అయిన తర్వాత 10:30 11కి అట్లా అమ్మకి మళ్ళీ కొంచెం నైవేద్యం చేసి అమ్మకి పెట్టి,
సో అమ్మకి నైవేద్యం చేశాను, పరమాన్నం చేశాను ఈరోజు. పరమాన్నం చేశాను అమ్మకి. ఇంకా నైవేద్యం పెట్టేసి షాప్కి వెళ్దాం పదండి. అమ్మకి ఎంత బాగుందో పరమాన్నం. మధ్యాహ్నానికి అమ్మకి పరమాన్నం. అమ్మకి పువ్వులు తెప్పించుకుంది, ఎంత బాగుందో కదా అసలు. నాకైతే వంటింట్లోకి వస్తున్నా జాంకులు ఒకసారి అమ్మని చూసుకుంటున్నా, మళ్ళీ అవతలకి వెళ్తున్నా అనమాట. భలే అందంగా ఉంది. పువ్వులు తెచ్చిన రాజేశ్వరి అక్కకు thanks మరొకసారి. రాజేశ్వరి అక్క పువ్వులు తెచ్చినందుకు మా అమ్మ మంచిగా ఉంది ఈరోజు. సరే అండి, నేను ఇంకా అమ్మ దగ్గర కొంతసేపు కూర్చొని షాప్కి వస్తాను, షాప్లో కలుద్దాం.
ఇంకా అమ్మ దగ్గర కూర్చొని కొంతసేపు ముచ్చట్లు పెట్టుకొని వచ్చేసరికి షాప్లో కస్టమర్లు అయితే వచ్చారనమాట. వీళ్ళకి కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కావాలంట అండి. సో వర్క్లు ఇవ్వటానికైతే వచ్చారు. కొత్త కస్టమర్స్ అనమాట వీళ్ళు. మన షాప్ గురించి చాలామంది చెప్పారంట, ఇక్కడ వర్కులు బాగా వేస్తారు, స్టిచ్చింగ్ బాగా చేస్తారు అని చెప్పేసి చెప్పారంట. సో అది తెలుసుకొని వచ్చినాం ఇక్కడికి. మాకు బాగా కుట్టించారంటే కనుక మా బ్లౌజులు చూసారంటే మా బంధువులంతా మీ దగ్గరికే వస్తారు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో చాలా thanks అండి మా షాప్ గురించి తెలుసుకొని వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మా దగ్గర అయితే అందరికీ ఎలా కుట్టిస్తామో సేమ్ అలాగే కుట్టిస్తాము, మీరు భయపడాల్సిన అవసరం లేదు మేడం అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నాను అనమాట. సో ఒకటి వచ్చేసి ఫాస్ట్గా ఇవ్వండి, మిగతా 3 వచ్చేసి కొంచెం లేట్గా ఇవ్వండి అని చెప్పేసి అయితే అన్నారు.
బ్లౌజెస్కి డిజైన్స్ అయితే చూపించేశాను, వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. నేనైతే వాళ్ళు తెచ్చినటువంటి శారీస్లో బ్లౌజెస్ అన్నీ కూడా కట్ చేసి పక్కకైతే పెడదాము, ఆ తర్వాత ఫొటోస్ తీసుకోవటం ఈజీగా అవుతుంది కదా అని చెప్పేసి కట్ చేస్తున్నాను అనమాట. సో తను కొత్తగా వచ్చిన వర్కర్ వచ్చేసి నేను తీసిచ్చిన చీరలన్నీ కూడా ఫోల్డింగ్ అయితే చేస్తూ ఉందన్నమాట. కొంచెం చెప్తే ఫాస్ట్గా అర్థం చేసుకుంటుంది. మరి చూద్దాం ఎంత మటుకు ఎన్ని రోజులు తను వర్క్ చేయగలుగుతుందో లేదో ఇక్కడ. సో కొన్ని పనులకి కొందరు వర్క్కు తొందరగా అలవాటు పడలేరండి. వాళ్ళు పొలం వెళ్ళే వాళ్ళంట. సో పొలం వెళ్ళే పనికి వెళ్ళిన వాళ్ళు ఇక్కడ కొంచెం అలవాటు అవ్వాలంటే టైం పడుతుంది. నేనైతే టైం పడుతుందని అనుకుంటున్నా, చూడాలి. ఇంకా ఇద్దరు కూడా వచ్చి వెళ్ళారు. సో వాళ్ళు కూడా రేపు ఎల్లుండిలో వస్తామన్నారు. సో మరి వస్తారో రారో తెలీదు. వాళ్ళు కూడా ఒకరు నాన్ లోకల్, ఒకరు వచ్చేసి లోకల్ అనమాట.
ఇంకా కొన్ని బ్లౌజెస్కి వచ్చేసి మెజర్మెంట్స్ చెప్తూ ఉన్నారనమాట. కొంచెం ఆల్టరేషన్ ఉన్నాయి మేడం, అవి చేయాలి అని చెప్పేసి అంటే అన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉంటే నేను అన్నీ రాసి పేపర్ ట్యాప్ చేసి పెడుతున్నాను అనమాట మెజర్మెంట్ బ్లౌజ్కి అయితే. సో ఒకటి వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చారు స్టిచ్చింగ్కి. టోటల్ అన్నీ తీసుకొని వాళ్ళకి బ్లౌజ్లకి బిల్ వేసి ఇచ్చేసరికి దాదాపుగా ఒక 3 అవర్స్ పట్టిందండి. 3 అవర్స్ నిలబడ్డాను. ఇంతకుముందుకైతే నిలబడితే ఏమీ అనిపించేది కాదు, కానీ ఈ మధ్య కొంచెం నిలబడ్డానంటే మోకాలు నొప్పి వేస్తుందన్నమాట. మోకాళ్ళ నొప్పులు వచ్చినట్టుగా ఉన్నాయి అప్పుడే నాకు. సో కొంచెం నిలబడితే మాత్రం విపరీతంగా కాళ్ళు నొస్తూ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా ఒకటి సింపుల్ డిజైన్ ఫ్రంట్ బ్యాక్ నిన్న వేశాను, ఇది హ్యాండ్స్ వేద్దామని చెప్పేసి సెట్ చేస్తున్నాను అనమాట. సో ఈ అమ్మాయి వచ్చేసి నేను ఇలా చెప్తూ ఉండగానే భలే సెట్ చేసుకుందండి. అంటే ఆలోచిస్తుంది, అలాగే దాన్ని ఎలా సెట్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తుంది. ఆ ఫ్రేమ్ అయితే నేను జస్ట్ ఒకసారి చూపించానో లేదో వెంటనే రిమూవ్ ఎలా చేయాలని చెప్పేసి అంటే రిమూవ్ కూడా చేసేసింది అనమాట. నాకు చాలా షాక్ అనిపించింది. తను ఇక్కడ వర్క్ చేస్తుందో చేయలేదో ఎక్కువ రోజులు అనుకున్నా, కానీ తను చాలా తొందరగా అర్థం చేసుకుంటుంది అనమాట వర్క్ని. సో ఇక్కడ వచ్చేసి సెట్ చేయాలి అంటే కనుక మనం కంపల్సరీ మనం ఎక్కడైతే బార్డర్ వేయాలనుకుంటున్నామో అక్కడ కరెక్ట్గా వచ్చేలాగా చెక్ చేసుకోవాలి కదా. అదే నేను ఇక్కడ ఫ్రేమ్ ఏరియాలో చెక్ చేసుకుంటూ ఉన్నాను. సో మొత్తానికైతే కనుక ఇప్పుడు వచ్చిన వర్కర్ అయితే కొంచెం యాక్టివ్గా ఉంది. సో తను బాగా నేర్చుకుంటే నాకు కొంచెం వర్క్ తగ్గుతుంది అనమాట కంప్యూటర్ మిషన్ది. ఈరోజు ఈ కస్టమర్లు రావటము, ఈ మిషన్లో బ్లౌజ్ పెట్టడంలో, ఇన్స్టాలో వీడియోస్ పోస్ట్ చేయడానిక బాగా లేట్ అయిపోయిందండి. మధ్యాహ్నం 1 గంటకో 2కో పెట్టాను వీడియోస్. అంతవరకు నాకు అవ్వలేదన్నమాట షూట్ చేసుకోవడానికి. ఒక్క కస్టమర్ వచ్చినారంటే తొందరగా వెళ్ళరనమాట, గంటలు గంటలు ఉంటారు. సో అలా గంటలు ఉన్నారు అంటే కనుక మనకి చాలా టైం అన్నది అక్కడే పోతుందన్నమాట, వేస్ట్ అయిపోతుంది. సో 4 డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళు 3 అవర్స్ అయితే చేశారు. అది కూడా నేను ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్తూ ఉంటే అలా 3 అవర్స్ పట్టింది అనమాట. సో ఒక్కొక్క కస్టమర్ అంతసేపు ఉంటే ఇంకా కాళ్ళు నొయ్యవండి చెప్పండి. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.